రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. సుమారు 1935 ప్రాంతం. ఆంధ్రప్రభలో ఉద్యోగం వచ్చింది ఆయనకి. అద్దెకు దిగడానికి తిరువల్లిక్కేణిలో ఓ పోర్షన్ దొరికింది. అదొక చెట్టియార్ల ఇల్లు. ఆయన భార్య వెళ్ళి ఆ పోర్షన్ చూసుకుని అడ్వాన్స్ ఇచ్చి వచ్చారు. చెట్టియార్ గారు, ఆయన భార్య ఎంతో మర్యాద చూపారు. ఆ మర్నాడు 10 గంటలకు వచ్చి ప్రవేశించమని చెట్టియార్ గారే ముహూర్తం పెట్టారు. ఇల్లు దొరికిన సంతోషంతో రాత్రి గడిపేసి ఆ మరునాడు ఉదయం మొత్తం సామానంతా రిక్షాలలో వేసుకుని పిల్లలతో కొత్త ఇంటికి వెళితే ఇల్లు ఇచ్చేది లేదు పొమ్మన్నాడు చెట్టియార్ గారు. ముందు రోజున ఇచ్చిన అడ్వాన్స్ బుక్ డబ్బు తెచ్చి ముందు పడేశారు. ముఖంలో ఆ ముందటి ప్రసన్నత లేదు, మర్యాద లేదు. మీరు కిరస్తానీలని తెలిసింది. మేము లక్ష్మీ పూజ చేసుకునేవాళ్లం, ఇల్లు ఇవ్వడానికి వీలు లేదు అన్నారు చెట్టియార్ గారు. మేము హిందువులమే, మాకు ఉన్నది లక్ష్మి అన్నారాయన. చిన్నపాప చేతిలో ఉన్న లక్ష్మీపటాన్ని అందుకుని చెట్టియార్ గారి ముందు పెట్టారు. కిరస్తానీయులు కాకపోతే హరిజనులు, ఇక్కడ మీకు స్థానం లేదు అంటూ తలుపు మూసుకున్నాడు. చేతిలోని లక్ష్మి నవ్వుతున్నదో ఏడుస్తున్నదో తెలియదు. దాన్నక్కడే విసిరికొట్టి వచ్చేయాలి అనుకున్నారాయన. అంత కోపం వచ్చింది. కాని తాను సరస్వతి, తానే సరస్వతి, లక్ష్మి తనది, ఎవరో ఒక దౌర్భాగ్యుడు అవమానించినంత మాత్రాన ఏమవుతుంది అంటూ తమాయించుకున్నాడాయన. ఆయనే తర్వాత రోజుల్లో పద్మభూషణ్గా ప్రభుత్వ మన్ననలు అందుకున్న మహాకవి శ్రీ బోయి భీమన్న గారు. తన సుఖాలకు, సంతోషాలకు, విజయాలకు, విలాసాలకు సమస్తానికి మూలం సరస్వతి అంటారు. తనతో పుట్టి, తనతో పెరిగి, తనతో అభేదం చెంది నిరంతరం తనతో ఉంటున్న వాగేశ్వరికి తన జీవితాన్నే సమర్పించుకున్నవారు ఆయన. భీమన్నగారు పేదగా పుట్టి పేదగా పెరిగినా పేదగా బ్రతికినవాడు మాత్రం కాదు. కష్టాలు బాధలు ఎన్నో అనుభవిస్తూ కూడా నిత్య సంతోషిగా భోగిగా జీవించినవాడు. అవమానాలను తుడిచేసుకుంటూ, అభిమానాలను పదిలిపరుచుకుంటూ సాంప్రదాయక కులతత్వ కల్లోలానికి ఎదురీది అగ్రస్థానానికి చేరుకున్నవారు భీమన్నగారు. నా సుఖాలు, సంతోషాలు, గౌరవాలు సమస్తము సరస్వతి ప్రీత్యర్థం. నా కష్టాలు, నష్టాలు, దురదృష్టాలు అన్నీ శివార్పణం అంటూ తాను రాసిన గుడిసెలు కాలిపోతున్న ఈ కావ్యంలో చెప్పుకోవడమే కాకుండా తన సర్వస్వాన్ని వదిలేసి తాను కేవలం నిస్సంగిగా నిలిచిపోయినవారు శ్రీ భీమన్న గారు.
శివ సరస్వతులు ఒకే విద్యున్మూర్తి ఆయనకు. ఆ మూర్తిలో తనను తాను దర్శించుకుని ధన్యుడైనవాడు ఈయన. బ్రతకడం కోసం ఎక్కడ ఏ వృత్తి చేసుకున్నా నిరంతరం సాహిత్యంలో మునిగి ఉండి సాహిత్యమే తానుగా పర్యవసించిన వారు శ్రీ భీమన్న గారు. కొబ్బరి ఎక్కడ కనిపించినా నాకు దానిలో కొబ్బరి తోటలు కనిపిస్తాయి. కోనసీమ ప్రత్యక్షమవుతుంది. అమ్మ ఒడిలో చంటిపాపలా అయిపోతాను. కోనసీమలో పుట్టిన నాకు అక్కడ పుట్టినది ఏది ఎక్కడ కనిపించినా పరమాత్మీయ పూర్ణ సౌందర్య సాక్షాత్కారమే అంటారు భీమన్న గారు. కోనసీమే తానుగా, తానే కోనసీమగా రసవత్సారస్వత సారస్వత మహోదలను సృష్టించిన సౌందర్య భావావేశపరుడు భీమన్న గారు. భూలోక నందనవనంగా భాసించే ఈ సుందర సీమ గర్భాన వైనతేయి తీరంలో రాజోలు తాలూకాలోని మామిడికుదురు గ్రామంలో శ్రీ పల్లయ్య శ్రీమతి నాగమ్మ దంపతులకు 1911 సెప్టెంబర్ 19న శ్రీ భీమన్న గారు జన్మించారు. అయితే భీమన్న గారి జీవితం వడ్డించిన విస్తర కాదు. అంటరానితనం, అడుగడుగునా అవమానాలు, షెడ్యూల్ కులాల పిల్లలు బడికి వెళ్లి 4 అక్షరాలను నేర్చుకునే అవకాశం కూడా లేని సామాజిక పరిస్థితులు. అయినా భీమన్న గారు బిఏ డిగ్రీ సంపాదించారు. ఉపాధ్యాయ శిక్షణలో బీఈడీ పూర్తి చేశారు. అవమానాలను పక్కన పెట్టి అక్షరాలను నమ్ముకున్నారు. సాహితీకారుడుగా తనను తానే తీర్చిదిద్దుకున్నారు. భీమన్న గారు జయభేరి, జనవాణి, ఆంధ్రప్రభ పత్రికలలో ఉపసంపాదకుడు స్థాయిలో పనిచేశారు. ముమ్మిడివరంలో కొన్నాళ్లు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా చేశారు. చివరికి తెలుగు అకాడమీలో అనువాద శాఖ అధికారిగా పనిచేసి రిటైర్ అయ్యారు. తెలుగులోనే కాదు, ఇంగ్లీష్ భాషలో కూడా ఆయన డ్రాఫ్టింగ్ చేస్తే తిరిగి చూసుకోనక్కర్లేదు అనే పేరు సంపాదించుకున్నారు. అప్పటికే భీమన్న గారు జగమెరిగిన సాహితీవేత్తగా ప్రసిద్ధులయ్యారు. పాట నుండి ప్రబంధం వరకు ఏ ప్రక్రియనైనా తనదైన ప్రత్యేక శైలిలో సృజన చేయగల విశిష్ట సాహితీ స్రష్ట డాక్టర్ బోయి భీమన్న గారు. రాగవైశాఖి, గుడిసెలు కాలిపోతున్నాయి, భీమన్న ఉగాదులు, భీమన్న కావ్యకుసుమాలు, మోక్షం నా జన్మహక్కు, కూలీ శతకం, రాగోదయం మొదలైన కవితా సంపుటాలు, పాలేరు, కూలిరాజు, పడిపోతున్న గోడలు, రాగవాసిష్టం, వేదవ్యాసుడు, ధర్మవ్యాధుడు మొదలైన నాటకాలు, ఇదిగో ఇది భగవద్గీత, పురాణాలలో హరి గిరిజన మనుష్యులు, ధర్మం కోసం పోరాటం, జానపదుని జాబులు మొదలైన పుస్తకాలు సుమారు 100 వరకు ప్రచురించారు. 1971లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వీరిని కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. 1973లో పద్మశ్రీ వీరిని వరించింది. భీమన్న గారి గుడిసెలు కాలిపోతున్నాయి కవితా సంపుటికి 1975లో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. 1976లో కాశీ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను ప్రసాదించింది. 1991లో తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్యంలో విశిష్ట పురస్కారం స్వీకరించారు. 2001లో భారత ప్రభుత్వం బోయి భీమన్న గారిని పద్మభూషణ్ పురస్కారంతో గౌరవించింది. గొప్ప జాతీయవాది అయిన డాక్టర్ భీమన్న గారు 2005 డిసెంబరు 16వ తేదీన హైదరాబాద్లో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా మన తెలుగు ప్రజలందరం వారికి నివాళులర్పిద్దాం. ఈ విషయ సేకరణకు తోడ్పడిన శ్రీమతి బోయి భైమావతి గారికి, నా ప్రియమిత్రుడు ఆకాశవాణి విశ్రాంత ఉద్యోగి డాక్టర్ బండి సత్యనారాయణ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.